పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలకి ఒక నెల మొత్తం మీద తిథి అమావాస్య, ఇవాల్టి తిథి. ఇవాళ మధ్యాహ్నం పితృదేవతలకి ఏ కారణం చేతనైనా వాళ్ళను ఉద్దేశించి చెయ్యవలసింది చెయ్యలేకపోతే కనీసం నిలబడి రెండు చేతులు మూడు మాటలు ఖాళీ ఊపుతారు, నేను ఇవాళ ఇది చేయలేకపోయాను మన్నించండి అని. అటువంటి అమావాస్య తిథి పితృదేవతలు చాలా సంతోషించేటటువంటి తిథి. అట్లా పితృదేవతలు కూడా సంతోషించి వంశాలు నిలబడి వృద్ధిలోకి రావాలంటే గంగావతరణం అమావాస్య నాడు వినడం మరీ గొప్ప. అటువంటి గంగావతరణం అమావాస్య నాడు రావడం, అమావాస్య ప్రదోషంలో చెప్పుకోవడం రామచంద్రమూర్తి యొక్క కృపాకటాక్ష వీక్షణం, నిర్వాహకుల యొక్క పుణ్యబలం, మీ అందరి యొక్క ఆర్తి. కాబట్టి సర్వాన్ కామానువాప్నుయాత్, ఈ గంగావతరణాన్ని ఎవరు వింటున్నారో వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయి. సర్వే పాపాహ ప్రణశ్యంతి, వాళ్ళ యొక్క పాపములన్నీ తొలగిపోయి ఆయు కీర్తిశ్చ వర్ధతే, వాళ్ళ యొక్క ఆయుర్దాయము కీర్తి పొందుతాయని. గంగా ఎంత గొప్పది అనడానికి ఆదిశంకర భగవత్పాదులంతటి వారు గంగానది మీద అష్టకం చేశారు. గంగ, నర్మద వీటి మీద అష్టకాలు చేశారు శంకరాచార్యులు వారు. అందులో గంగానది గురించి ఒక అద్భుతమైన విషయాన్ని ప్రస్తావన చేస్తారు. ఆదావాది పితామహస్య నియమ వ్యాపార పాత్రే జలం పశ్చాత్ పన్నగశాయినో భగవత పాదోదకం పావనం భూయాత్ శంభుజటా విభూషణ మణిర్జిర్నోర్మహర్షేరియం కన్యా కల్మషనాశిని భగవతి భాగీరథి పాతుమాం అంటారు. గంగానదికి ఉన్న గొప్పతనం ఏమిటంటే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ముగ్గురు మూర్తుల యొక్క స్పర్శని పొందింది. రాజర్షి భగీరథుని యొక్క స్పర్శని పొందింది, జహ్ను మహర్షి యొక్క స్పర్శని పొందింది. ఇన్ని పొందినది గంగ ఒక్కటే. ఆదావాది పితామహస్య నియమ వ్యాపార పాత్రే జలం. చతుర్ముఖ బ్రహ్మగారు ప్రతిరోజు తాను చెయ్యవలసినటువంటి నిత్యకర్మలు చెయ్యడానికి వీలుగా తన కమండలంలో పరిశుద్ధమైన జలాన్ని ఉంచుకోవడానికి హిమవంతుణ్ణి ప్రార్థించి హిమవంతుని యొక్క పెద్ద కుమార్తె అయిన గంగమ్మని ఆకాశమునందు ప్రవహింపజేశాడు. కాబట్టి బ్రహ్మగారు కమండలంలో పట్టుకుని ఉంటాడు ఆ స్వర్గలోకంలో ఉన్న గంగాజలాల్ని. అందుకని నియమ వ్యాపార పాత్రే జలం. బ్రహ్మగారంతటి వాడు, నాలుగు ముఖాలతో వేదాలు చెప్పేవాడు, ఇంత సృష్టి చేసేవాడు, తాను చెయ్యవలసిన నిత్యకర్మ చేసేటప్పుడు కమండలంలో ఉపయోగించే జలం ఆకాశ గంగాజలం. పశ్చాత్ పన్నగశాయినో భగవత పాదోదకం పావనం. అదే గంగ బ్రహ్మగారి కమండలంలోకి వెళ్ళింది. కమండలంలో నీళ్లతో విష్ణుపాదములు కడిగాడు. ఎందుకని?
నారాయణమూర్తి బలిచక్రవర్తి యొక్క యజ్ఞవాటమునకు వెళ్ళి వామనమూర్తిగా ఉండి నాకొక్క 3 అడుగుల నేల దానం చెయ్యమని అడిగి 3 అడుగులు దానం చేస్తున్నానని రమ్మా మానవకొత్తమ లెమ్మా నీ వాంఛితమ్ము లేదనకిత్తున్ చెమ్మా అడుగుల ఇటురా నిమ్మా కడుగంగవలయు నేటికి తడయన్ అని బంగారు పళ్ళెం అక్కడ పెట్టి బలిచక్రవర్తి తన భార్య వింధ్యావళితో కలిసి వామనమూర్తి పాదాలు కడిగి త్రిపాదస్య ధరణిందాస్యామి ఎంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం చేసాచి పూజించి బ్రహ్మ ప్రీతమ్మని ధారబోస భువనం ఆశ్చర్యముం పొందగాన్. 3 అడుగుల నేల బ్రహ్మప్రీతి కొరకు దానం చేస్తున్నానని కమండలంలో నీళ్లు విడిచిపెట్టాడు. విడిచిపెట్టగానే ఎవరికి 3 అడుగులు ఇచ్చాడో వాళ్ళు కొలుచుకోవాలి. 3 అడుగులతో కొలుచుకోవాలి కాబట్టి ఒక్కసారి త్రివిక్రముడైపోయాడు. అయిపోయినప్పుడు ఎలా ఉంటాడో పోతన గారు భాగవతంలో అద్భుతంగా చూపించారు. రవిబింబంబుపమింపపాత్రమగు ఛత్రమ్మై శిరోరత్నమై శ్రవణాలంకృతి గళాభరణమై సౌవర్ణ కేయూరమై చెవిమత్కంకణమై కటిస్థలి ముదంచ ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడుతా బ్రహ్మాండము నిండుచోన్. ఆ పెరిగిపోతున్నటువంటి వామనమూర్తి త్రివిక్రముడవుతున్నటువంటి సన్నివేశాన్ని మనకి కళ్ళకి కట్టినట్టు చూపించడానికి గుండ్రంగా ఉన్నటువంటి సూర్యబింబం మొట్టమొదట పైనుంది. ఆ పెరుగుతున్నటువంటి త్రివిక్రముడికి పైన తల మీద రత్నంలా ఉంది గుండ్రంగా. ఆ తర్వాత అది ఆయన మెడలో హారంలా అయిపోయింది, చెవికి పెట్టుకున్నటువంటి దుద్దు అయిపోయింది. ఆ తర్వాత ఆయన మొలకి పెట్టుకున్నటువంటి వడ్డాణంలో గంట అయిపోయింది. ఆ తర్వాత ఆయన పాదానికి పెట్టుకున్న మంజీరం అయిపోయింది. ఆ తర్వాత పాదం కింద పాద పీఠం అయిపోయింది. అంటే తల మీద ఉన్నటువంటి రత్నంలా ఉన్న గుండ్రని సూర్యబింబం త్రివిక్రమమూర్తి పెరిగిపోతుంటే అలా కిందకు వచ్చేసి ఆయన పాదపీఠం అయిపోయింది గుండ్రంగా. అలా పెరిగిపోయాడు. రవిబింబంబుపమింపపాత్రమగు ఛత్రమ్మై శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి గళాభరణమై సౌవర్ణ కేయూరమై చెవిమత్ కంకణమై కటిస్థలి ముదంచ ఘంటయై నూపుర ప్రవరంబై వటుడుతా బ్రహ్మాండమున్ నిండుచోన్. అలా పెరిగిపోతుంటే ఆ పాదం బ్రహ్మలోకం దగ్గరికి వెళ్ళింది. చూడండి, మీ పాదం మా ఇంట్లో పెట్టాలంటారు. మీ పాదం మా ఇంట్లో పెట్టండి అంటే ఉన్న చోట ఉండి ఆయన కాలు దబ్బుతాడా? కాదంటే మీరు మా ఇంటికి రావాలని. నాన్నగారు ఇంటికి వచ్చారు అంటే కొడుకు గబగబా బయటికి వచ్చి నాన్నగారు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాడు. అది పుత్రుడికి ప్రధానమైనటువంటి ధర్మం. గురువుగారు వచ్చినప్పుడు శిష్యుడి యొక్క ధర్మం. అందుకని బ్రహ్మగారు నా తండ్రి నారాయణమూర్తి వస్తున్నారు, అదిగో ఆయన నాభి కమలం, నేను పుట్టినటువంటి ప్రదేశం. చూడండి, ఏదో ప్రయాణం చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన పుట్టిన ఊరు వచ్చిందనుకోండి, ఒకసారి దిగి చెప్పులు విప్పి నమస్కారం చేసి అక్కడ జామకాయో ఏదో ఒకటి కొనుక్కుని నేను పుట్టిన ఊరు అని ప్రేమగా తింటాడే. అలా విప్రాయ ప్రకట వ్రతాయ అని చెప్పి ఆ బ్రహ్మగారు తన పుట్టిల్లిదె పొమ్మటంచునదుడున్ తన్నాభిపంకేరుహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదం బొంగాంచి తత్పాదశేచనముంజేస కమండలూదకములం చల్లించి తత్తోయముల్ వినివీధిన్ ప్రవహించ దేవనదిగా విశ్వాత్మ కీర్తి ప్రభన్. ఆ పాదం వస్తుంటే బ్రహ్మగారు చూసి ఆనందపడిపోయి తన కమండలంలో ఉన్న నీళ్లు తీసి నాన్నగారని చెప్పి నారాయణమూర్తి యొక్క పాదాలు కడిగాడు. కాబట్టి సృష్టికర్త అయిన బ్రహ్మగారి యొక్క కమండలంలోకి వెళ్ళిన గంగ నారాయణమూర్తి యొక్క పాదాలు కడిగింది. పశ్చాత్ పన్నగశాయినో భగవత పాదోదకం పావనం భూయాత్ శంభుజటా విభూషణమణి. ఆ తర్వాత భగీరథుడు ప్రార్థన చేశాడని పరమశివుడు వచ్చి నిలబడితే గంగావతరణం జరుగుతున్నప్పుడు పరమశివుడి యొక్క శిరస్సు మీద పడి ఆయన ఒళ్ళంతటినీ తడిపింది. కాబట్టి పరమశివుడి యొక్క స్పర్శని పొందింది. జహ్నోర్ మహర్షేరియం, జహ్నువు తాగి విడిచిపెట్టాడు కాబట్టి జాహ్నవి అయింది. కన్యా కల్మషనాశిని భగవతి భాగీరథి పాతుమాం. అమ్మా భాగీరథి గంగా, మమ్మల్ని కాపాడమ్మా, మమ్మల్ని రక్షించమ్మా, నువ్వు దయతో చూస్తే చాలమ్మా, నీ పేరు పలికితే చాలు, గంగా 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 అంటే చాలు అనుగ్రహించేస్తా అంటారు. మణికర్ణికాష్టకంలో శంకరులు గంగా వైభవం చెప్తూ కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరి స్వర్లోకస్తులిత సహైశ్చ విభుదై కాశ్యాం సమం బ్రహ్మణ కాశీ క్షోణితలే స్థిత స్వర్గో లఘుత్వం గతః అంటారు. కాశీ ధన్యతమా, అసలు కాశీనగరమే అంత గొప్ప నగరం. కాశీ ధన్యతమా విముక్తి నగరి, అక్కడ శరీరం విడిచిపెట్టిన వాళ్ళు మోక్షం పొందుతారు. విముక్తి నగరి సాలంకృత గంగయా, ఆ పైన గంగానది అక్కడ అలంకారంగా ప్రవహిస్తున్నటువంటి పవిత్రమైన గంగ. తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరి, అందున మణికర్ణిక గొప్ప తీర్థం, మోక్షకాంత చేతులు కట్టుకుని నిలబడుతుందట. అమ్మ ఎవరికి మోక్షం ఇచ్చేయమంటావని, అందులో స్నానం చెయ్యగానే ముక్తికాంత మోక్షాన్ని ఇస్తుందట, అంత గొప్ప తీర్థం. స్వర్లోకస్తులిత సహైవ విభుదై కాశ్యాం సమం బ్రహ్మణ స్వర్లోకస్తులిత కాశీ క్షోణితలే స్థిత స్వర్గో లఘుత్వం గతః. దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా స్వర్గలోకం గొప్పదా కాశీ గొప్పదా అని అడిగారట. మళ్ళీ నేను చెప్తే పక్షపాతం అంటారా, అంతవరకు ఎందుకు, మీకే చూపిస్తాను ఏది ఒకదానికన్నా గొప్పదో అని ఒక గొప్ప త్రాసు నిర్మాణం చేసేట. త్రాసు నిర్మాణం చేసి ఒకవైపున స్వర్గలోకాన్ని పెట్టేట, ఒక పక్కన గంగానదితో మణికర్ణికతో కూడుకున్న కాశీనగరాన్ని పెట్టేట. కాశీనగరాన్ని గంగతో ఉన్నదాన్ని పెట్టగానే తక్కెడ యువతల వైపుది భూమి మీదకి వచ్చేసింది, స్వర్గలోకం తేలికైపోయి పైకి వెళ్ళిపోయింది. అందుకని స్వర్గం పైకుంటుంది, భూమి మీద కాశీ కిందకుంది. ఎవరు అదృష్టవంతులు? మనం అదృష్టవంతులం. గంగ అంత గొప్పది, కాశీ అంత గొప్పది. అందుకని కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరి స్వర్లోకస్తులిత సహైవ విభుదై కాశ్యాం సమం బ్రహ్మణ కాశీ క్షోణితలే స్థిత గురుతర స్వర్గో లఘుత్వం గతః. తేలికైపోయి స్వర్గలోకం పైకి వెళ్ళిపోయిందిట. శంకరాచార్యులు వారు అంటారు, భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృతపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ.
గంగానదీ జలాలు ఒక్క బిందువు నోటి మీద వేసుకున్న గంగాజలలవ కణికాపీత, భగవద్గీతలో ఒక శ్లోకం చదువుకున్న సకృతపియేన మురారి సమర్చ, ప్రీతితో విష్ణు భగవానుడికి పూజ చేసిన క్రియతే తస్య యమేన నచర్చ. యమధర్మరాజు గారు రావడం, పాశాలు వేయడం, మన్ని లాగుతూ ఉండడం, నేను రానండం ఉండవు. అంటే యమదర్శనము లేకుండా వాడు దైవ సాన్నిధ్యాన్ని పొందుతాడు. అంత గొప్పది గంగ. గంగ దగ్గరికి వెళ్ళిట స్నానం అక్కర్లేదురా అమ్మా అంటే చాలట. భాగవతంలో పరీక్షిత్ అంటాడు, అమ్మా అని పిలిచిన నరు పొమా అని ముక్తి కడకు బుత్తువట. లెమ్మా నీ రూపముతో రమ్మా నాకెదురంగ గంగ రమ్యతరంగ అంటాడు. ఆ గంగని అమ్మా అని పిలిస్తే చాలట, రమ్యమైన తరంగాలతో ఒక రూపాన్ని పొంది పైకి లేచి ఎదురొచ్చి పోరా అని ముక్తి కడకు పంపిస్తుందిట. ఇప్పటికీ కాశీపట్టణంలో గొప్పతనం ఏమిటంటే, కాశీలో ప్రాణం పోతున్నటువంటి వాడికి పాలిండ్లు కదలంగ పసుపు పయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ తుత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరాసారంబు జిలుకు డుంఠి ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదుల హస్తము సాచి మేనునివరు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు భరిస్తరేఖ దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రిళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడు ఉపదేశమునరించునప్పుడు కాశీపట్టణంలో ప్రాణోత్క్రమణం అవుతుంటే అది ఏ ప్రాణి అయినా సరే పార్వతీదేవి వచ్చి ఒళ్ళో పడుకోబెట్టుకుని తన పవిటతో విసురుతుందిట. ఆ డుంఠి గణపతి వచ్చి తన తొండ ముక్కు చివరి భాగంతో ఊపిరి అందిస్తూ ఊదుతట. అప్పుడు గంగానది ఒక రూపాన్ని ధరించి వచ్చి తన చల్లటి చేతితో ఒళ్ళు నిమురుతుందిట, బెంగ పెట్టుకోకరా నాన్న అని. అప్పుడు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమన తీర్చు భసితరేఖ. భృంగి వచ్చి ఆ పాలాగ్రమనందు నుదుటి భాగం మీద విభూతి పెడతాట. ఆ భృంగి ఎట్లా చెప్తే అట్లా శివుడు కూడా వినవలసిందే. భృంగిచ్ఛానటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషు నాచాధృత సత్పక్షస్సుమనోవనేషు సమన సాక్షాన్మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు అంటారు శివానందలహరిలో శంకరాచార్యులు వారు. అలా ఆ భృంగి వచ్చి విభూతి రేఖలు పెడతాట. పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ, రాత్రి నిద్రపోయేటప్పుడు ఇలా కొంచెం కునుకుతాడు. ఆ మాగన్ను పెట్టినవాడు నిద్రపోయి మర్నాడు లేస్తాడు. పెద్ద నిద్రకు మాగన్ను, ఆ మృత్యువులోకి వెళ్ళిపోతున్నవాడు ఇక పైకి రాడు. పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య. పక్కన గంటలు మోగుతుండగా పరమశివుడు బయలుదేరి వచ్చి తల తిప్పి కుడి చెవిలో తారకాన్ని ఉపదేశం చేసి తనలోకి ఐక్యం చేసేసుకుంటాట. కాశీపట్టణంలో గంగమ్మ ప్రాణోత్క్రమణం అవుతున్న వాళ్ళందరినీ వచ్చి తన చల్లని చేతితో నిమురుతుంది అని భీష్మాచార్యుల వారు మహాభారతం అనుశాసనిక పర్వంలో చెప్తారు. త్రిపథగా సేవనమున సిద్ధించునట్టి గతి జనులకు నియత కల్పితములయ్యు అధ్వర్యంబును బ్రహ్మచర్యము తపము సంపరిత్యాగము చెయ్యజాలవు అనగా, నాలుగు ఆశ్రమాలలో ఉన్నటువంటివి బ్రహ్మచారిగా బ్రహ్మచర్యంగా, లేకపోతే యజ్ఞయాగాది క్రతువులు కానీ తపస్సు కానీ అన్నిటినీ విడిచిపెట్టి సన్యాసం కానీ, వీటి వేటికన్నా గంగానది సేవ అంత గొప్పది. గంగని సేవించడం, గంగానది నామం చెప్పడం, గంగ పూజ చెయ్యడం, గంగా అష్టకం చదువుకోవడం, గంగా దర్శనం, గంగా స్నానం, గంగా స్మరణం, గంగావతరణం వినడం, ఇవన్నీ కూడా అంత గొప్ప విషయాలుగా చెప్పబడ్డాయి. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే, నలుగురును శంభునకు లోకనాయకునకు రాణివాసంబులను రాగ రసము పేర్మి అంటాడు భీమేశ్వర పురాణంలో శ్రీనాథుడు. గౌరీ యొక్కతే ఆకాశ గంగ ఒక్కతే. పరమశివుడు నలుగురిని భార్యల్లా చూసుకుంటాట. ఆయనకి ఆ నాలుగు అంటే అంత ఇష్టంట. ఎంత ఇష్టం అంటే భార్యని ఎంత ప్రేమగా సగం శరీరం ఇచ్చి చూసుకుంటాడో అంత ప్రేమగా చూస్తాట. అందులో గౌరీ యొక్కతే, ఒక ఆవిడ గౌరీ, ఆకాశ గంగ యొక్కతే, గంగమ్మ అంటే ఆయనకి అంత ఇష్టంట. కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే, కాశీపట్టణం అంటే పరమశివుడికి అంత ప్రీతిట. దక్షిణ కాశీ యొక్కతే, దక్షిణ కాశీ దక్షారామ క్షేత్రం, దక్షారామ క్షేత్రం అంటే ఆయనకి అంత ప్రీతిట. నలుగురిని భార్యలంత సమానంగా చూస్తాట. కాబట్టి గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే, నలుగురుని శంభునకు లోకనాయకునకు, లోకనాయకుడైనటువంటి ఆ శంభుడు పరమేశ్వరుడికి రాణివాసంబులనురాగ రసము పీర్మి. అనురాగంలో ప్రేమలో ఈ నలుగురిని కూడా పరమశివుడు సమానంగా చూస్తాట. అంటే గంగానది అంత గొప్ప నది. గంగానది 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 అనుచు రే పడక మేల్కొనచో గంగ నుతియించు నెవ్వడు భంగించు నతండు సకల పాతక చెయ్యమున్నంటాడు శ్రీనాథుడు కాశీఖండంలో. లేవగానే పడుకోగానే ఎప్పుడు వీలైతే ఎప్పుడు ఒక్కసారి గంగానది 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 అని తలుచుకుంటే చాలట. ఆ గంగానది అని అన్నవాడు ఎవరున్నాడో నోటితో ఆ పేరు ఉచ్చరించినంత మాత్రం చేత పాపములను తొలగతోయగలిగిన శక్తి కలిగిన తల్లి గంగానది. ఈ దేశ వైభవం.